ఉప ముఖ్యమంత్రి pawan kalyan గురించి మాట్లాడే హక్కు ప్రకాష్ రాజ్కు లేదన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని శర్మ. సనాతన ధర్మం గురించి ప్రకాష్ రాజ్కు ఏం తెలుసునని ప్రశ్నించారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంటూ ప్రకాష్ రాజ్ను యామిని శర్మ హెచ్చరించారు. సెక్యులరిజం పేరుతో సనాతన ధర్మాన్ని ఇబ్బంది పెడుతూ అవమానకరంగా మాట్లాడితే ఎంతటి వారినైనా ఊరుకునేది లేదన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు పవన్ చేస్తున్న పోరాటంలో అందరూ భాగస్వాములు అవ్వాలని యామిని శర్మ పిలుపునిచ్చారు. తిరుమలకు అన్యమతస్తులు రావచ్చు, కానీ ఆలయానికి ఉన్న రూల్స్ ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటున్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామిని శర్మతో మా ప్రతినిధి Ghalib face to face.
Tirumala laddu తయారీ వ్యవహారం వెనకాల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్ర ఉంది అనేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దాంతోపాటు జగన్ పర్యటనను కూడా అడ్డుకునేందుకు ఎన్డీఏ కూటమి నేతలు కుట్రలు చేస్తున్నారనేది మాత్రం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీనిపై మనతో మాట్లాడటానికి ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి sadineni yamini ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎందుకంటే జగన్ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రధానంగా బీజేపీ నేతలను టార్గెట్ చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది బీజేపీ నేతలు తిరుపతి వచ్చారు, తనను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, దాడులు చేసే అవకాశం ఉన్నది కూడా వైసీపీ ఆరోపిస్తుంది.
ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి లాగానే మాట్లాడుతున్నాడు. కనీసము ఎంత డిప్రెషన్లో, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పటికీ ఈ విధమైనటువంటి ఆరోపణలు చేయడము జగన్మోహన్ రెడ్డి ఆయన స్థాయిని ఆయన తగ్గించుకున్నట్టు ఉంటుంది. ఎవరైనా ఎందుకు దాడులు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి పైన? మేము అడిగింది ఏంటి, బీజేపీ చాలా క్లియర్గా అడిగింది ఏంటి, డిక్లరేషన్ పైన సంతకం పెట్టేసి దర్శనానికి వెళ్ళండి. అది టీటీడీ పెట్టిన రూల్ కదా, బీజేపీ పెట్టిందో టీడీపీ పెట్టిందో జనసేన పెట్టిందో కాదు కదా. అది మామూలుగా ఆయనే చెప్పాడు, ఆయన అందరికీ తెలుసు నేను బార్న్ క్రిస్టియన్ అన్నాడు. సో క్రిస్టియన్ అయితే అయినా ముస్లిం అయినా ఎవరైనా సరే, అది రెడ్ అయినా రాజైనా కమ్మైనా బ్రాహ్మణ్ అయినా దళితుడైనా మాజీ ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా సామాన్యుడైనా సరే, ఏ ఇతర మతాలను విశ్వసించేవారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి పైన విశ్వాసం ఉండి వచ్చాము అనేది అది టీటీడీ రూల్ పెట్టింది కాబట్టి దానిపైన సంతకం చేస్తే పోయేదానికి పోకుండా ఆయన సంతకం చేయకుండా, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు. ఆయన పాలించినటువంటి 5 సంవత్సరాలలో కూడా ఏమాత్రం హిందూ సనాతన ధర్మం పట్ల విశ్వాసం లేదు కాబట్టి ఆయన హయాంలో 220కి పైగా దేవాలయాలు ధ్వంసమైనా మాట్లాడలేదు, రథము అంతర్వేది రథం దగ్ధమైనా మాట్లాడలేదు, 1000 సంవత్సరాల రాముల వారి శిరస్సు ఛేదించబడినా మాట్లాడలేదు, అర్చకుల మెడలో జంధ్యాలు తెంపినా మాట్లాడలేదు. ఇంకా ఎన్నో ఎన్నో దాడులు జరిగినప్పటికీ కూడా ఒక్కసారైనా నోరు తెరిచి మాట్లాడా? హిందువుల మనోభావాలు ఎన్ని వందల సార్లు మా మనోభావాలు గాయపడ్డప్పుడైనా కనీసం ఒక ముఖ్యమంత్రి బాధ్యతలో ఉన్న వ్యక్తి మాట్లాడాలిగా, స్పందించాలిగా మాట్లాడలేదు. ఆయన నాయకులు కూడా స్పందించలేదు. ఆయన హయాంలో పెచ్చిమీరిపోయినటువంటి చర్చిల నిర్మాణం మనం చూసాము, అన్యమతస్తులకి షాపులను ఇవ్వడము చూసాము. ఇట్లాంటివన్నీ బాగా జరిగాయి కాబట్టి హిందువులకు ఆయన అంటే విశ్వాసం లేదు కాబట్టి ఆయన హిందూ ధర్మాన్ని పైన విశ్వాసం ఉందని మేము నమ్మలేదు, హిందూస్ ఎవరు నమ్మలేదు. కాబట్టి ఆయన చెప్పుకున్నాడుగా, నేను ఇంట్లో బైబిల్ చదువుతాను, నేను క్రిస్టియన్ అని. రూల్ ప్రకారం వెళ్ళుంటే అయిపోయేది. ఆయనకి ఏంటంటే సంతకం పెట్టడం ఇష్టం లేదు కాబట్టి అహంకారపూరితంగా నేను పెట్టకుండా ఇప్పుడు నేను మానవతావాదిని, లౌకికవాదిని, సెక్యులరిస్ట్ని, సెక్యులరిజం అని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి సూడో సెక్యులరిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హిందూ ఆచారాలకు వచ్చేటప్పటికి సెక్యులరిజం గుర్తొస్తుందా? ఇదే ధైర్యము ఇప్పుడు హిందూ అక్కడ టీటీడీ రూల్ అది హిందూ సంప్రదాయానికి సంబంధించిన రూల్. ఇందులో సెక్యులరిజం ఎక్కడి నుంచి వచ్చింది? అదేమంటే దళితులను తీసుకొచ్చాడు. ఈయనకి పాపం చెప్తున్నాను కదా, ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డికి కాస్త ఆలోచన తగ్గిందేమో అని అనిపిస్తుంది. దళితులు అనేవాళ్ళు వేరే మతం కాదు, వాళ్ళు దళితులు అనేది ఒక కులము, హిందూ దళితులు. అసలు టీటీడీ పెట్టినప్పటి నుంచి తిరుమల ఎన్నో దశాబ్దాల నుంచి, అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క హిందూ దళితునైనా ఏ దేవాలయంలో ఆపారా? ఎవరు ఆపలేదు కదా. ఎందుకు మరి ఇదే టీటీడీ దళితుల కాలనీలో గుడులు కట్టారు కదా, అక్కడ కళ్యాణాలు చేశారు కదా. మీరు దళిత్ అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే చాలా క్లియర్గా హిందువులలో కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఈ రాష్ట్రంలో ఒక పెద్ద శాంతి భద్రతల సమస్యను తీసుకురావాలని ఒక కుట్రపూరితంగా ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము అడ్డుకుంటున్నాం. ఎందుకంటే సెక్యులరిజం పేరుతోటి హిందూ ధర్మాన్ని, ఆచారాన్ని అపహాస్యం చేస్తే ఊరుకునేది లేదు. మీకు నచ్చితే మీరు 4 గదులు కాకపోతే 40 గదుల్లో కూర్చొని బైబిలే చదువుకుంటారో, ఖురానే చదువుకుంటారో మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. కానీ మా దేవాలయాలకు వచ్చేటప్పుడు మాకంటూ ఉన్నటువంటి ఆలయాల ఏవైతే రూల్స్ ఉంటాయో వాటిని పాటించాలి. పాటించినప్పుడే కదా మీరు అసలైన లౌకికవాది అయ్యేది. సంతకం పెట్టు వెళ్ళి ఉంటే అప్పుడు మీరు నిజమైన లౌకికవాది అయ్యేవారు. ఎందుకంటే మీరు ఒక మతాన్ని ఆచరిస్తూ ఇంకొక మతం పట్ల గౌరవాన్ని ప్రదర్శించారు కాబట్టి. కానీ ఇప్పుడు అలా చేయకుండా మా ధర్మాన్ని అపహాస్యం చేయడమే కాకుండా కులాల మధ్యలో చిచ్చు పెట్టాలని చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా అడ్డు చెప్పే తీరుతాం.
సో లడ్డూ తయారీ అంశానికి సంబంధించి గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన వాళ్ళు కూడా టీటీడీ బోర్డులోని మెంబర్లుగా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు తిరుమల లడ్డు కల్తీ అవుతుంది అనేది మాత్రం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఏదైనా సరే ఒక సంస్థలో బోర్డు మెంబర్లు అనేది, బోర్డు అనేది విధి విధానాలని ఖరారు చేస్తుంది. ఆ విధి విధానాలను పాటించడం కోసమే కదా ఈఓ, జేఈఓ లాంటి వాళ్ళు అధికారులు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు. సో వీళ్ళు ఈ విధి విధానాలని సరిగ్గా పాటించకుండా బోర్డు చైర్మన్ లాగా వేసిన వాడినే క్రిస్టియన్ని వేస్తూ హిందూ విశ్వాసం లేనటువంటి వాళ్ళని వేసి ఇన్ని అపచారాలకి కారణమైన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏదో మాట్లాడుతూ బీజేపీ వాళ్ళు ఉన్నారనేది హాస్యాస్పదం. అది ఇదే టీటీడీ అనే కాదు, గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్ లాగా, డిస్ట్రిక్ట్ కమిషనర్ లాగా క్రిస్టియన్స్ని వేయలేదా జగన్మోహన్ రెడ్డి? హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కానీ దేవాలయాల్లో కానీ ఎంతమంది క్రిస్టియన్స్ అంటే అన్యమతస్తులు ఉన్నారు? ఎందుకు నువ్వు ముస్లింలకి షాపులు ఇచ్చావు?
ఇదేంటి అసలు ధర్మాన్ని పాటించడం ఇదేనా? మళ్ళీ దానికి బీజేపీకి ఇట్లాంటి వాటి అన్ని ఇవన్నీ తప్పులు నువ్వు చేసి ఈ రోజున బీజేపీని అనడం ఏంటి? హిందూ ఆలయాలకు సంబంధించి హిందువులనే కదా పెట్టాలి. ఆ భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి అధికారాన్ని నియమిస్తేనే కదా అక్కడ అన్ని సాంప్రదాయాలు సరిగ్గా పాటించేది, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించేది. అవేమీ చెయ్యకుండా ఇష్టారాజ్యంగా దేవాలయాన్ని వ్యాపార సంస్థల్లాగా మార్చేసి ధర్మంతో అపహాస్యం చేసి అపచారం చేసి ఈ రోజున ఇన్ని నీతులు చెప్తే వినేదెవరు? మీ ప్రపంచం అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎటువంటి విశ్వాసము లేదు అని మీరే ఒప్పుకున్నారు కూడా. ఇంకా విశ్వాసం లేనప్పుడు ఇవన్నీ మాటలు ఎందుకు? ఈ రోజున దేశమే కాదు ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని అసహించుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకు? డబ్బుతో కక్కుర్తి పడి తక్కువ ధరకి రివర్స్ టెండరింగ్ అని చెప్పని నెయ్యిని, నాణ్యత లేని కల్తీ నెయ్యిని తీసుకొని వచ్చి అలా లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేశారు అని. వీటిలోకి సమాధానం చెప్పకుండా ఎదురు దాడి చేయడము, బట్టకాల్చి మీద పడేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అంటే తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినే దిశగా కూడా ఘటన జరిగిన నేపథ్యంలో ఏపీ బీజేపీ నేతలు స్పందించే విధంగా కేంద్ర బీజేపీ ఎందుకు స్పందించట్లేదు అనేది మాత్రం ప్రధానంగా వినిపిస్తున్నమాట.
పాపం అలా ప్రశ్నించే వాళ్ళకి కేంద్ర బీజేపీ నాయకులు ఎవరో కూడా తెలిసి ఉండరేమో. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు చాలా స్పష్టంగా తెల్లారి చెప్పడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రిపోర్ట్లు తెచ్చుకొని దాని ద్వారా తగినటువంటి చర్యలు తీసుకుంటాము అని చెప్పడం జరిగింది. ప్లస్ బీజేపీ తరపున కూడా చాలామంది, ఆయన కాదు చాలామంది కేంద్ర మంత్రులు మాట్లాడారు. మా రాష్ట్ర బీజేపీ, మేము ఇక్కడ ఈ స్టేట్లో జరుగుతుంది, రాష్ట్ర బీజేపీ స్పందిస్తూనే ఉంది. కేంద్రం నుంచి కేంద్ర మంత్రులు స్పందించారు, అటు ప్రభుత్వ పరంగా స్పందించారు కేంద్ర ప్రభుత్వంలో, ఇటు పార్టీ పరంగా స్పందించారు. ఇంకేం కావాలి?
అంటే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీలో 100 రోజుల పాలన పూర్తి చేసుకుంది. ప్రధానంగా ఆలయాలకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? భక్తులకు సంబంధించి మీరు మీ పార్టీ అంటే మీ ప్రభుత్వం తరపున, బీజేపీ తరపున కావచ్చు, ఎటువంటి హామీ ఇస్తున్నారు?
ఒకటి ఆల్రెడీ ఆలయాలన్నింటిలో కూడా ప్రక్షాళన అనేది ప్రారంభమయ్యింది, చూస్తున్నాము. లడ్డు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లోనూ కూడా ప్రసాదాల తయారీలో నాణ్యమైనటువంటి ముడి సరుకులే వాడాలి అని చెప్పని, అలాగే భక్తులకి కల్పించాల్సినటువంటి సౌకర్యాల్లో రాజీ పడేది లేదు అని చెప్పని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
సో ఉప ముఖ్యమంత్రి pawan kalyan పాలన ప్రధానంగా ఉప ముఖ్యమంత్రిగా తను ఈ విధంగా పాలన కొనసాగిస్తున్నారు అనుకుంటారు. దాంతోపాటు సనాతన ధర్మానికి సంబంధించి ఒక బ్రాండ్ అంబాసిడర్గా పవన్ మారారనుకోవచ్చా?
బ్రాండ్ అంబాసిడర్గా అంటే ఖచ్చితంగా ఈ రోజున సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసము ఒక మంచి నాయకత్వం ఉన్నటువంటి నేము, ఫేము లేదంటే ప్రజల్ని ఆకట్టుకుని ప్రజల మనసుని విపరీతంగా విశేషంగా అభిమానించేటటువంటి అభిమాన గణం ఉన్నటువంటి నాయకుల్లాగా pawan kalyan ఎదిగారనడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే pawan kalyan లాంటి వ్యక్తి ఎవరైనా సరే సనాతన ధర్మం కోసమని ఇంత పాటు పడుతున్నప్పుడు ఖచ్చితంగా అది లక్షలాది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో ఇటువంటి pawan kalyan గారి లాంటి నాయకుడు సనాతన ధర్మాన్ని ఇంకా నిలబెట్టడం కోసము చేస్తున్నటువంటి పోరాటము చాలా విశేషంగా ఉంది. దీన్ని అందరము కూడా స్వాగతిస్తున్నాము.
సో ప్రకాష్ లాంటి వాళ్ళు లడ్డు వ్యవహారానికి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. ఆ తర్వాత కూడా pawan kalyan నిర్ణయాలను కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అసలు ఆ ప్రకాష్ రాజుని మనిషిలాగా కూడా చూడం. ఎందుకనంటే ఆయన పెద్ద సెక్యులరిస్ట్ అని అంటాడు, కానీ వెళ్ళే చర్చిలో పోయి ఆయన తన్ని ప్రార్థనలు చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు నేను అదే ఇందాక చెప్తున్నాను కదా, సెక్యులరిజం అనే పేరుతోటి వీళ్ళకి సెక్యులరిజం అంటే హిందూ ఆచారాలని, హిందూ ధర్మాన్ని అపహాస్యం చేసి మోకరీ చేయడానికి సెక్యులరిజం పనికొస్తుందా? ఇదే ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు మరి ఇతర మతాల్లో జరుగుతున్న వాటిని ఎందుకు ప్రశ్నించరు? అసలు సనాతన ధర్మానికి ఇక్కడ ఆయన సనాతన ధర్మాన్ని పాటించేవాడు కాదు. అలాంటప్పుడు మా ఆచారాలకు సంప్రదాయాలకు సంబంధించి నీకేంటయ్యా బాధ? ప్రకాష్ రాజ్ గారు మన pawan kalyan గారు సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఆయన చేస్తున్నప్పుడు నీకేంటి బాధ? నీకు చేతనైతే హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉంటే నువ్వు కూడా వచ్చి మాట్లాడు. ధర్మాన్ని అపవిత్రం చేయొద్దు, అపవిత్రం చేసినటువంటి నిందితులకు శిక్ష పడాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలని మాట్లాడు. నువ్వు హిందువు కాదు, నీకు ఆ ధర్మాన్ని నువ్వు పాటించట్లేదు అని అనుకున్నప్పుడు, నువ్వు అసలు హిందువే కానప్పుడు హిందుత్వం గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిది? నువ్వు సెక్యులరిస్ట్ అని అంటే అన్ని మతాల గురించి సమానంగా మాట్లాడాలి కదా. కేవలం హిందూ ధర్మానికి వచ్చినప్పుడు మాత్రమే పాయింట్అవుట్ చేస్తావు. ప్రతి పండగ ఏ విషయమైనా అసలు నీకేం సంబంధం అయ్యా? నువ్వు ఆ హిందూ పండగలు చేసుకోవు, నీకు హిందూ ధర్మం పట్ల నువ్వు ఆచరించిన ఆచరించవు. సెక్యులరిజం అంటే ఏంటి? వచ్చి పదే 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 హిందూ ధర్మాన్ని క్వశ్చన్ చేయడమా? లేదంటే హిందూ ధర్మం గురించి పోరాడుతున్నటువంటి pawan kalyan గారు లాంటి వాళ్ళ గురించి మాట్లాడడమా? ఎవరిచ్చారు నీకు ఆ హక్కు? చేతనైతే నువ్వు చెయ్యి, లేదంటే ఇంట్లో కూర్చో. ఏది పడితే అది మాట్లాడతా అంటే ఎలా కుదురుతుంది? సెక్యులరిజము అని చెప్పని ఏది పడుతుంది మాట్లాడతానంటే మాకు కూడా సేమ్ చట్టాలు నీకెలా ఉన్నాయి మాకు అలానే ఉన్నాయి కదా. మేము కూడా ఏది పడితే అది మాట్లాడవచ్చు కదా మీ పైన. అందుకని పిచ్చి పిచ్చి అదే చెప్తున్నాను, సెక్యులరిజం పేరుతో సనాతన ధర్మాన్ని ఇబ్బంది పెట్టి అపహాస్యం చేసి అవమానం చేస్తాము, ఏది పడితే అది మాట్లాడతామంటే ఎంతటి వాడినైనా సరే ఊరుకునేది లేదు. ఇది చాలా స్పష్టంగా మేము ఇస్తున్నటువంటి వార్నింగ్.
ప్రధానంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి ఉంటుంది అనే దానిపై కూడా జగన్మోహన్ రెడ్డి తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. ప్రధానంగా తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి గత ప్రభుత్వంలో కల్తీ జరిగింది. ఖచ్చితంగా ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం బయటపెట్టినా సరే తన తప్పును కప్పుకుచ్చేందుకే జగన్మోహన్ రెడ్డి ప్రతిదాడి చేస్తున్నారని మాత్రం ప్రధానంగా యామిని శర్మ చెప్తున్నారు. ఇంకా సెక్యులరిజం పేరుతో అపచారం చేస్తూ వాటిని కించపరిచేలాగా మాట్లాడుతున్న ప్రకాష్ రాజు నోరు అదుపులోకి పెట్టుకోవాలంటూ కూడా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామిని శర్మ వార్నింగ్ ఇస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో గాలిబ్ షాన్, Mega9 TV, Vijayawada.